జ్యోత్స్న వాళ్ళ గ్రాని దీప వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ ఉన్న దీపాన్ని వాళ్ళ అత్తయ్యని అలాగే శౌర్యని తిడుతూ ఉంటుంది. ఏం జీవితాలే మీవి, ఒక ఇంటి మీద పడి తింటున్నారు కదే మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప వాళ్ళ అత్తయ్య అయితే, అమ్మ మీరు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు, కొంచెం తగ్గి మాట్లాడితే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ గ్రాని మాత్రం దీపను అలా తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శౌర్య అయితే, నువ్వు మా అమ్మని తిట్టకు, మా అమ్మని తిడితే నీకు మర్యాదగా ఉండదు అని చెప్పేసి అయితే వేలు చూపించి మరీ అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ గ్రాని అయితే, ఏంటే నువ్వు కూడా నా మీద తిరగబడ్డానికి రెడీ అయ్యావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప వాళ్ళ అత్తయ్య అయితే, చిన్నదాన్న నువ్వు కామ్గా ఉండు, మేము మాట్లాడుకుంటున్నాం కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ గ్రాని మాత్రం, ఎందుకే మీరు మీరు ఒక బ్రతుకు బ్రతుకుతున్నారా, ఒక ఇంటి మీద పడి తింటున్నారు కదే మీరందరూ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప వాళ్ళ అత్తయ్య మాత్రం, ఏంటమ్మా మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, దారిని పోయే టొంప తగిలినట్టు మీరు మాకు తగిలారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఇలా మాట్లాడడానికి మీకు బుద్ధి లేదు, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికి లేని ప్రాబ్లం మీకెందుకు వస్తుందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య అయితే వాళ్ళ మామని పిలిచి తనకి పిచ్చుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ గ్రాని అయితే, ఏంటే నాకు పిచ్చుంది అంటున్నావా, నాకు పిచ్చుందా, నాకు కాదే పిచ్చి, నీకు మీ అమ్మకి అలాగే ఇదిగో ఇక్కడ నించొని ఉంది కదా మీ బామ్మ, తనకి ఉందే పిచ్చి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడికి దీప అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.